జయ హనుమాన్ జ్ఞాన గుణ మహావీర విక్రమ పకర సువన కేసరి నందన జహాతే
సుతనామ. రవి కోవిద కహి సకై
జన్మ జన్మ కే దుఃఖ విసరావై అంతకాల రఘువర పుర జాయి.
జहाँ जन्म हरि भक्त कहाई।
और देवता चित्तन धरई।
तेज प्रताप महाजगवंदन।
विद्यावान गुणी अति चतुर।
राम काज करिबे को आतुर।
प्रभु चरित्र सुनिबे को रसिया।
राम लखन सीता मन बसिया।
सूक्ष्म रूप धरि सियहि दिखावा।
विकट रूप धरि लंक जरावा।
भीम रूप धरि असुर संहारे।
रामचंद्र के काज सवारे।
लाए सजीवन लखन जियाए।
वीर रघुवीर हरषि उर लाए।
रघुपति कीन्हा बहुत बड़ाई।
तुम मम प्रिय भरतहि सम भाई।
सहस वदन तुम हर्ष गावै।
गावे।
तुम उपकार सुग्रीवहि कीन्हा।
राम मिलाया लखन दीन्हा।
तुम्हरो मंत्र विभीषण माना।
लंकेश्वर भय सब जग जाना।
युग सहस्र योजन पर भानु।
लील्यो ताहि मधुर फल जानु।
प्रभु मुद्रिका मेलि मुख माहि।
जलधि लांघि गए अचरज नाहि।
दुर्गम काज जगत के जेते।
सुगम अनुग्रह तुम्हरे तेते।
राम दुआरे तुम रखवारे।
होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहे तुम्हारी शरण।
तुम रक्षक काहू रण।
अपना तेज समारो आपै।
तीनों लोक हाँकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै।
महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा।
जपत निरंतर हनुमत वीरा। सदा रहो रघुपति के दासा।
तुम्हारे भजन
लोक हांकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा।
संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा, तिनके
మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి.
కంచన వరణ విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ.
हाथ वज्र अरु ध्वजा विराजै, कांधे मूंज जनेऊ साजै.
శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన.
विद्यावान गुणी अति చాతుర రామ కాజ కరివే కో ఆతుర.
ప్రభు చరిత్ర సునివే కో రసియ, రామ లఖన సీతా మన బసియ.
సూక్ష్మ రూప ధరి సియహి దిగావ, వికట రూప ధరి లంక జరావా.
భీమ రూప ధరి అసుర సంహారే రామ.
మహావీర జప నామ సునావై.
నాసై రోగ హరై సబ పీర, జపత నిరంతర హనుమత వీరా.
కోసలాజ్ఞ బిను పైసారే.
सब सुख लखै तुम्हारी शरणा।
तुम रक्षक काहू को डरना।
आपन तेज समारो आपै।
तीनों लोक हाँकते कांपै।
भूत पिशाच निकट न आवै।
महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा।
जपत निरंतर हनुमत वीरा।
संकट से हनुमान छुड़ावै।
मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा।
तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै।
सोई अमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा।
है परसी।
జై మార్కండేయ. శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో నూతన దేవాలయ శ్రీ హనుమాన్ మందిరము పునర్నిర్మాణం కాబడుతుంది. ఇటు పునర్నిర్మాణంలో భాగంగా ఈ రోజున పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పునఃప్రతిష్టలో భాగంగా ఈ రోజున హనుమాన్ చాలీసా అఖండ పారాయణం 24 గంటల పారాయణాన్ని ఏర్పాటు చేసినారు. మొదటగా శ్రీ లక్ష్మీ గణేష మందిరం వారి తరఫున ప్రారంభించడం జరిగింది. రేపటి వరకు ఈ యొక్క అఖండ పారాయణం జరుగుతుంది. అలాగే రేపు ఉదయం స్వామికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ఆలయ నిర్మాణానికి సహకరించిన కీర్తిశేషులు సాంబారి హనుమంతయ్య, కీర్తిశేషులు సత్తమ్మ గారి కుమారుడు సుధాకర్, పద్మల గారుల కుమారుడు సందీప్ శశిభవాని గారు, వారి కుమారుడు యత్వి గారు, వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతూ శ్రీ భక్త మార్కండేయ దేవాలయం పద్మశాలి సేవా సంఘం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే రేపు జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. అటు అన్నప్రసాద కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరుచున్నాం. అలాగే దేవాలయ అభివృద్ధికి ఎవరైతే దాతలుగా తోడ్పడుతున్నారో వారందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే రేపు హనుమాన్ దేవాలయంతో పాటు హనుమాన్ ప్రతిష్టతో పాటు పంచముఖ నాగేంద్ర స్వామి మరియు జంట నాగేంద్ర స్వామి మరియు అశ్వత్థ వృక్షము, దైవ వృక్షం అంటారు, అశ్వత్థ వృక్షాన్ని కూడా రేపు స్థాపన చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాల్లో భగవద్బంధులు పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరడం జరుగుతుంది. జై మార్కండేయ.